అయ్యప్ప బ్రహ్మచారి కాదా? మణికంఠుడు భార్యలు ఎవరు? పురాణాలు ఏం చెబుతున్నాయి? మహిషి సంహారం కోసం హరిహరసుతుడు భూమిపై అయ్యప్పస్వామిగా అవతరించాడని అందరికీ తెలిసిందే. కారణజన్ముడిగా అవతరించిన అయ్యప్ప బ్రహ్మచారి అని అందరూ అంటారు. కాని మణికంఠుడుకు పెళ్ళైందని అంటారు. మరి మణికంఠుడు నిజంగా పెళ్లి చేసుకున్నాడా? చేసుకుంటే మణికంఠుడి భార్యలు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయ్యప్పస్వామి సవతి తల్లి కోరిక మేరకు పులిపాలను తీసుకువచ్చేందుకు అడవికి వెళతారు. ఆ సమయంలో తాను మహిషిని సంహరించటానికి అవతరించినట్టు నారద మహర్షి ద్వారా తెలుసుకుంటారు. అడవిలో ఆకాశమార్గాన గర్జిస్తూ వెళుతున్న మహిషి మణికంఠుని మీద దాడి చేస్తుంది. మధించిన మహిషి భీకర గర్జనలు చేస్తూ రాగా మణికంఠుడు దానిని సంహరిస్తాడు. చనిపోయిన మహిషి శరీరం కొండలా పెరిగిపోతూ ఉంటుంది. దీంతో అయ్యప్పస్వామి ఆ శరీరంపై రెండు రాళ్లను వేసి అదిమిపట్టి నృత్యం చేస్తాడు. ఇలా స్వామివారి పాదస్పర్శతో పునీతురాలైన మహిషి తనను వివాహం చేసుకోమని అయ్యప్పను కోరుతుంది. ఆమె కోరికను స్వామి సున్నితంగా తిరస్కరించి ఈ అవతారంలో బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నానని, వివాహమాడే ప్రసక్తే లేదని చెబుతారు. ఆమెను ముగ్గురమ్మలకు ప్రతిరూపంగా మాలికాపురత్తమ్మ పేరుతో అందరూ సేవించుకునేటట్టుగా వరాన్ని ఇస్తాడు. అయినా మాలికాపురత్తమ్మ పట్టు వీడకపోవటంతో తనను దర్శించుకునేందుకు ఎప్పుడైతే ఒక్క కన్యస్వామి కూడా రాడో ఆ ఏడాది వివాహం చేసుకుంటానని అయ్యప్ప మాట ఇచ్చారు. అందుకే ఎరుమేలి నుంచి కన్యస్వాములు తెచ్చిన శరాలను తాము వచ్చిన దానికి గుర్తుగా శరంగుత్తిలో గుచ్చుతారు. ఏటా మాలికాపురత్తమ్మదేవి అంబారీ ఎక్కి శరంగుత్తికి చేరుకొని అక్కడ కన్యస్వాములు గుచ్చిన శరాలను చూసి నిరాశతో వెనుతిరుగుతుంది. అయ్యప్పస్వామికి మణికంఠుడి అవతారంలో పెళ్లి కాలేదు. కాని ధర్మశాస్త్ర పేరుతో అవతరించిన హరిహరసుతుడికి పూర్ణ, పుష్కల అనే దేవరులతో వివాహం జరిగింది. సత్యపూర్ణుడు అనే మహర్షి నేత్రాల నుంచి ఉద్భవించిన పూర్ణ, పుష్కల అనే ఇద్దరు యువతులు ధర్మశాస్తాను వివాహమాడాలని నిశ్చయించుకుని భక్తి ప్రపత్తులతో అందుకు తగిన వ్రతాన్ని చేసి స్వామిని భర్తగా పొందారనేది పురాణ కథనం ఉంది. ధర్మశాస్తా అవతారంలో పూర్ణ, పుష్కల అనే ఇద్దరు దేవరులతో పాటు సరస్వతీ అంశంతో ప్రభావతి అని ఇంకొక భార్య కూడా ఉందని, వారికి సత్యకన్ అనే పుత్రుడు కూడా ఉన్నాడని పురాణాల్లో ఉంది. శబరిమలలో ఆలయంలో ఆలపించే పవళింపు సేవ గానంలోని ప్రణయ సత్యకాస్వామి ప్రాణనాయకం అను పదాలే నిదర్శనమని పురాణ పండితులు చెబుతారు. ఈ విషయంలో వైదిక ధర్మం మరొకలా కూడా చెబుతోంది. పూర్ణ, పుష్కల అంటే ఆయన భార్యలు కాదు, ఆయనకు ఉన్న శక్తులు అని. అవే పూర్ణత్వమం, పుష్కలత్వం. పూర్ణత్వమంటే నిండుగా ఉండటం. ఎంతలా అంటే ఎంతమంది వచ్చినా ఇచ్చేంత పుష్కలంగా ఉండటం అని అర్థం. ఇలా ఎంతైనా ఇవ్వగలిగిన రెండు శక్తులు ఉన్నవాడే పూర్ణ పుష్కల సమేతుడు అని అంటారు.